హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే చాలామందికి కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయండి. ప్రాపర్టీస్ ఎలా విజిట్ చేయాలి, ప్రాపర్టీని మనం ఎలాగా మాట్లాడాలనుకుంటున్నాం, మీతో ఎలా కాంటాక్ట్ అవ్వాలి, ప్లస్ మిగతా వివరాల గురించి అయితే అడుగుతున్నారనమాట. సో వాళ్ళందరి కోసమని నేను ఒక వీడియో చేయడం అయితే జరుగుతుంది. నిన్న మనం వీడియో అయితే పెట్టామండి, 3 వీడియోస్ అయితే పెట్టాము. భవానీపురంలో 16 లక్షల రూపాయల ల్యాండ్ ఒకటి, ప్లస్ 19,50,000 పైపుల రోడ్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఒకటి, 13,50,000 మన రామవరప్పాడు రింగ్ దగ్గర ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఒకటి అయితే పెట్టాము. అట్లాగే విజిటింగ్స్ కూడా నిన్నైతే జరిగాయి అనమాట. 4:30 కాంచి అయితే విజిటింగ్స్ అయితే జరుగుతాయండి ప్రతిరోజు సాయంత్రం. అంటే రేపు ఎల్లుండు 4:30కి ప్రతి మనం విజిటింగ్స్ అయితే పెడుతున్నాము. సో ఈ ప్రాపర్టీస్ సంబంధించి చాలామంది అయితే డౌట్స్ కొంతమంది కూడా అడిగారు, సార్ ఏంటి 13,50,000కే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, అది విజయవాడ రామవరప్పాడు రింగ్ దగ్గర వస్తుందా అండి అంటే 100% అయితే వస్తుందండి. అది బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ. రెండోది వచ్చేసేసరికి ఈ ప్రాపర్టీస్ రిజిస్ట్రేషన్ కాదా అని అడుగుతున్నారండి. అవి రిజిస్టర్ ప్రాపర్టీస్ అండి. దానికి సంబంధించిన డాక్యుమెంటేషన్ కూడా బ్యాంక్ వారి దగ్గర నుంచి అయితే మీకు మన 13,50,000 రూపాయలది ప్రాపర్టీ కూడా తీసుకోవడం అయితే జరిగింది. ఆ డాక్యుమెంట్స్ కూడా నా దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. మన రామవరప్పాడు రింగ్ సంబంధించి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ 19,50,000 అయితే ఇంకా రాలేదు, ఇది పైపుల్ రోడ్ ఇది. అండ్ నవులూరు దగ్గర ఉన్న ప్రాపర్టీ కూడా మనకి డాక్యుమెంటేషన్ అయితే వచ్చేసింది. వచ్చే నెల 10వ తారీఖు అయితే ఆప్షన్ అయితే నడుస్తుంది, 26 లక్షల రూపాయలు. తర్వాత వచ్చేసేసరికి భవానీపురం 16 లక్షల రూపాయలు డాక్యుమెంట్ ఇంకా తెప్పించాలి. అది కూడా ఒకసారి చూసుకొని డాక్యుమెంటేషన్ కూడా తెప్పిస్తామండి. సో ఆల్రెడీ ఇవన్నీ కూడా రిజిస్ట్రేషన్ ప్రాపర్టీస్ అండి, ఫిజికల్ పొజిషన్లో ఉన్నాయి. బ్యాంక్ వాళ్ళు మీకు ఏదైతే ప్రాపర్టీస్ చూపిస్తున్నారో ఆ ప్రాపర్టీస్ అన్నీ కూడా జెన్యూన్ అయితే ఉంటాయి. రియల్ ప్రాపర్టీస్ అన్నీ, ఇందులో కూడా ఫేక్ అయితే ఉండదు. ఆల్రెడీ మన కస్టమర్స్ కూడా వచ్చి విజిటింగ్ కూడా చేస్తున్నారు. అయితే కొన్ని ప్రాపర్టీస్కి లోన్ వస్తాయి, కొన్ని ప్రాపర్టీస్కి అయితే లోన్స్ రావు. అందులో ఈ 13,50,000 దానికైతే లోన్ రాదండి, అది ప్రైవేట్ ట్రీటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఒక్క చేసుకుంటారో ఒక ఫుల్ డీడీ తీయాల్సి వస్తుంది. ఆ అమౌంట్ ఫుల్ డీడీ తీసేసిన వాళ్ళకి ఆ ప్రాపర్టీ డైరెక్ట్ రిజిస్ట్రేషన్ చేస్తారు, ఆక్షన్కి అయితే వెళ్ళదు. 19,50,000 దానికి మాత్రం అది ఆక్షన్కి అయితే వెళ్తుందండి. అది మాత్రం మనం ఏంటంటే 10% ఆఫ్ డీడీ తీసుకొని బ్యాంక్ పేరు మీద ఇచ్చి ఎన్రోల్ అయితే అవ్వాలి వచ్చే నెల 5వ తారీఖుకి. 26 లక్షల రూపాయల ప్రాపర్టీ కూడా మనకి ఆక్షన్కే వెళ్తుంది. అది కూడా 2,60,000 రూపాయలు మనం డీడీ తీసి బ్యాంక్ పేరు మీద ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. తర్వాత ప్రొసీజర్స్ ఉంటాయి. కొన్ని బ్యాంక్స్ అయితే లోన్స్ యాక్సెప్ట్ చేస్తాయి, కొన్ని బ్యాంక్స్ అయితే లోన్స్ యాక్సెప్ట్ చేయవు అనమాట. డైరెక్ట్ క్యాష్ పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. అది మనం మాట్లాడుకొని మన ఆథరైజర్తో చేసుకున్న వర్క్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా వన్ బై వన్ చూసుకొని మనం ముందుకెళ్ళాలండి. సో ఈ వర్క్ అంతా చాలా వర్క్ అయితే ఉంటుంది. సో ఈ మళ్ళీ మనకున్న ఇంకొక సమస్య వచ్చింది ఏంటి అంటే మన టెలికాలర్ కూడా హెవీ కాల్స్ రావడం వల్ల ఆమె కూడా ఎక్కువ వర్క్ చేయలేక మానేయడం జరిగింది. మళ్ళీ వేరే టెలికాలర్ని పెట్టుకుంటాం. అది సోమవారం దాకా మళ్ళీ నేనే అది హ్యాండిల్ చేయాలి. సో నేనే హ్యాండిల్ చేయాలి అంటే మధ్యాహ్నం పూట ఏంటంటే మళ్ళీ బ్యాంక్స్ నుంచి ప్రాపర్టీస్ తెచ్చుకోవడానికి, మళ్ళీ వాళ్ళతో మాట్లాడడానికి, ప్రీవియస్ మనతో ఎగ్జిస్ట్ అయిన కస్టమర్స్ అంటే ఉదాహరణకి మన గొల్లపూడి ఒక ప్రాపర్టీ చేసాము, G+3 independent house, దానికి సంబంధించి బ్యాంక్ లోన్స్కి వెళ్ళాలి. తర్వాత చోడవరంలో ప్రాపర్టీ చేసాము. తర్వాత డెకత్లాన్ దగ్గర 3 BHK property ఒకటి చేసాము. అవన్నీ లోన్స్ అనే ప్రొసీడింగ్ చేయాలి. తర్వాత NSM దగ్గర ఒక ప్రాపర్టీ చేసాము, అది కూడా మనం లోన్స్ చేయించాల్సిన ప్రాసెసింగ్ చేయాల్సిన వర్క్ అయితే ఉంటుంది. సో ఈ వర్క్ అన్ని చూడాలి కాబట్టి నేను కొన్ని ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయలేనండి. రిటర్న్ మళ్ళీ అయితే ఫోన్ కాల్ అయితే చేసి మాట్లాడతాను. సో దాని సమస్యకి ఆలోచించి నేనేం చేశానంటే మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను చూసారా, 9494323139. ఇదే మన calling number and WhatsApp number. దీనికి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసినట్లయితే మీకు ఒక 3 నెంబర్స్ అయితే, అంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టగానే మీకు ఒక 3 నెంబర్లు వస్తాయి. ఒక నెంబర్ వచ్చేసేసరికి పైపుల్ రోడ్డు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ చూడాలనుకునే వాళ్ళ నెంబర్ ఒకటి వస్తుంది, అది వచ్చి అభిషేక్ వస్తుంది, మన అంజద్ ఖాన్ వస్తుంది. రెండోది వచ్చేసేసరికి 13,50,000 రూపాయలు రామవరప్పాడు రింగ్ ప్రాపర్టీ చూడాలనుకుంటే కనుక అభిషేక్ నెంబర్ అయితే ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసేసరికి 16 లక్షల రూపాయలు భవానీపురం ల్యాండ్ అది చూడాలనుకున్న వాళ్ళు ఉస్మాన్ నెంబర్ అయితే ఉంటుంది. డైరెక్ట్గా వాళ్ళ నెంబర్స్ అయితే డిస్ప్లే వచ్చేస్తాయి. వీళ్ళు ముగ్గురు కూడా కాంటాక్ట్ అవ్వట్లేదు, లిఫ్ట్ చేయట్లేదు అంటే మీకు కింద వచ్చేసేసరికి హెల్ప్ లైన్ నెంబర్ అయితే ఇచ్చానండి. అది వచ్చేసేసరికి ఏదైనా కంప్లైంట్స్ కానీ సమ్ ఇంకేమైనా ప్రాపర్టీస్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఆ నెంబర్కి చేయండి. దాని ద్వారా మీకు ఏదంటే ఇన్ఫర్మేషన్ వస్తుంది. మా వాళ్ళు ఒకవేళ మిస్ అయినా మీరు వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి. మెసేజ్ చేసినట్లయితే నేను ఖచ్చితంగా మళ్ళీ రిఫర్ చేసి మళ్ళీ మీకు విసిటింగ్ అయితే చేపిస్తాను. ఖచ్చితంగా ఎక్కడ కూడా మిస్ అవ్వదండి. బట్ మనం ఎంత చేసినా మానవ ప్రయత్నం, మనం ఎంత చేసినా ఎంతో కొంత మానవ లోపాలు అయితే ఉంటాయి. అవి ఖచ్చితంగా మనం ఎంత రికవరీ చేసినా 1, 2, 3 మిస్ అవుతూ ఉంటాయి. సో ఆ మిస్ అయిన దాన్ని కూడా 100% మీకు కవర్ చేయడానికి అయితే ట్రై చేస్తాము. బట్ ఏంటంటే మనది మించి ఒక్కొక్కసారి ఏంటంటే కాల్స్ ఓవర్గా వస్తాయి. మీకు ఒకసారి అయితే చూపిస్తాను ఏ రకంగా నిన్న వచ్చింది అనేది కూడా మీకు ఒకసారి నా డైల్ లిస్ట్ కాల్ అయితే చూపిస్తున్నానండి. ఈ రోజు కాంచి మనం మీకు డైల్ లిస్ట్ కాల్ కూడా చూపిస్తున్నాను చూడండి. సో మీరు చూస్తుంది నా కాల్ డైల్ లిస్ట్. మనం ఎంత మాట్లాడుతున్నా చూసారు కండి, కంటిన్యూగా ఇంకా చాలా మిస్డ్ కాల్స్ అయితే ఉండిపోతున్నాయి. మళ్ళీ రిటర్న్ ఫోన్ అయితే చేస్తాము. బట్ ఒక్కోసారి ఏమవుతుందంటే ఇది 9494 నుంచి కాకుండా నేను 9390455 నుంచి చేస్తాను. సో ఆ నెంబర్ నుంచి చేయడం వల్ల ఇది కొత్త నెంబర్ అని కొంతమంది ఎత్తారు, లిఫ్ట్ చేయరు. సో కొన్ని చాలా లిఫ్ట్ అంటే నేను ఒక కాల్ మాట్లాడుతున్నాను అంటే ఇంకో 7-8 కాల్స్ అయితే వస్తున్నాయి అనమాట. 7 అలాగా కాల్స్ అయితే రావడం జరుగుతుంది. దాని ద్వారా ఏంటంటే మిస్ అవ్వడం జరుగుతుంది. సో దీన్ని కూడా కవర్ చేయాలనుకొని మేము ట్రై చేస్తున్నాము. బట్ రిటర్న్ మళ్ళీ ఫోన్ చేస్తానండి. ఫోన్ చేసి మళ్ళీ మాట్లాడి మరి అసెండ్ చేయడం అయితే జరుగుతుంది. కొంచెం లేట్ అయితే అవుతుంది.
లేట్ అవ్వడం అనేది ఎందుకు అవుతుందంటే కంటిన్యూ, ఎందుకంటే చాలా తక్కువ రేట్లో వచ్చాయి. వాస్తవానికి 30 లక్షల ప్రాపర్టీ ఒకటి 19.50కి రావడం జరిగింది. 23 లక్షల రూపాయల ప్రాపర్టీ 13.50కి రావడం జరిగింది. 40 లక్షల రూపాయల ప్రాపర్టీ 26.50కి రావడం జరిగింది. తర్వాత అది కూడా 27 లక్షల రూపాయల ప్రాపర్టీ 16 లక్షల రూపాయలకి రావడం అంటే చాలా తక్కువ రేట్లో రావడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఆబ్వియస్లీ ఎక్కువ అయితే వస్తుంటుంది. సో దానికి మేము రిఫండ్గా ఏం చేస్తున్నామంటే మీకు ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చాను చూసారా, నేను దాన్ని కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. నా వాట్సాప్ నెంబర్కి కనుక హాయ్ అని పెట్టారు అంటే చూడండి, హాయ్ అని పెడతాను. పెట్టగానే మీకు ఒక పాపప్ మెసేజ్ వచ్చింది చూసారా, అందులో ఒక 3 నెంబర్స్ అయితే ఉంటాయి. ఆ 3 నెంబర్స్కి మీరు ఏ ప్రాపర్టీ చూడాలనుకుంటున్నారో ఆ ప్రాపర్టీ సంబంధించిన మన టీమ్మేట్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఆ నెంబర్కి మీరు కాల్ చేశారనుకోండి, డైరెక్ట్గా వాళ్ళు లిఫ్ట్ చేస్తారు. ఒకవేళ వాళ్ళు కూడా ఎనీ విజిటింగ్స్లో ఉండి, లేదా బైక్ మీద ఉండి, సమ్ లేకపోతే ఏమైనా డాక్యుమెంటేషన్లో చూస్తున్నా, లేకపోతే ఇంకొక పర్సనల్ వర్క్ మీద అటువైతే ఉన్నా చేయకపోయినా నెక్స్ట్ అయితే లిఫ్ట్ అయితే చేస్తారు. 100 చేసి మీకు అయితే సమాధానం అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఈ రకంగా అయితే 100% అయితే వర్క్ అయితే చేస్తామండి. అది కాకుండా నిన్న విజిటింగ్ చేసిన వాళ్ళ సంబంధించి కూడా నేను ఆల్రెడీ ఏంటంటే పంపించమని చెప్పాను. మనోళ్ళు కొంతమందిది మనం పెట్టడం జరిగిందండి. ఆల్రెడీ ఇది పైపుల్ రోడ్ చేసి అనమాట. పైపుల్ రోడ్డు కానివ్వండి విజిట్ చేసిన వాళ్ళందరూ ఫొటోస్ కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా విజిటింగ్స్ అయితే చూపించడం కూడా జరుగుతుందండి. ఇది గొల్లపూడిలో ప్రాపర్టీ. చాలా మంది ఏంటంటే రామవరప్పాడు రింగ్ సంబంధించి రింగ్. సో కస్టమర్స్ వాళ్ళు ప్రాపర్టీని సో ఈ రోజు కూడా విజిటింగ్స్ అయితే నడుస్తాయండి, చూడొచ్చు. 100% ఏంటంటే ఎఫెక్ట్ అయితే పెడుతున్నామండి. ఆ ఎఫర్ట్ ప్రకారం జరుగుతుంది. బట్ కొంచెం ఏంటంటే ఇది కూడా మేము నెంబర్ వాట్సాప్ ఆటోమేటిక్ వస్తాయి.
అయితే చూపిస్తారు. సో ప్రాపర్టీస్ అండి, అందులో మనకి రామవరప్పాడు రింగ్ ఇది. తర్వాత వచ్చేసరికి ప్రాపర్టీస్ మనకి డాక్యుమెంటేషన్ అయితే రావడం జరిగింది. భవానీపురం కూడా డాక్యుమెంటేషన్ తెప్పిస్తానండి. అట్లా ఇది కూడా డాక్యుమెంటేషన్ అయితే తెప్పిస్తాను. ఈ రెండు డాక్యుమెంటేషన్స్ కూడా తెప్పించడం అయితే జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా చూడసి అయితే రావడం వారంలో. సో ఒకసారి అయితే విసిటింగ్ అయితే చేయండి. విసిటింగ్ చేసి మీకు కనుక నచ్చినట్లయితే మిగతా ఖచ్చితంగా అందరికి కూడా నేను కాల్ చేసి నేను మాట్లాడి ప్రాసెసింగ్ అయితే తెలియజేస్తానండి. Thank you అండి. Thank you for watching and support చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా thanks అయితే, నా ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నాను. Thank you అండి. Thank you for watching.